ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ ఆగస్టు 7, 8, 9 ఈ 3 తేదీలలో మీకు మీ జీవితంలో పట్టిందల్లా బంగారమే అవబోతుంది. నక్కతోక తొక్కినట్లుగా మీరైతే ఈ 3 రోజుల్లో జాక్పాట్ను కొట్టబోతూ ఉన్నారు. అయితే మేషరాశి వారికి ఈ ఆగస్టు ఈ 3 రోజుల్లో ఏ విధంగా వీరి జీవితం, వీరి లైఫ్ స్టైల్, వీరి కుటుంబ జీవితం, వీరి ఆరోగ్య జీవితం, వీరి ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం సాగిపోతుంది, ఏ విధంగా వీరు ఈ 3 రోజుల్లో జాక్పాట్ను కొట్టబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మేషరాశి వారు మాత్రం ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి జ్యోతిష చక్రంలో మొట్టమొదటి రాశి. ఇక ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు ప్రేమ పరంగా అంటే ప్రేమ వ్యవహారంలో వీరు చాలా అంటే చాలా తీవ్రమైన అంకిత భావంతో ఎంతో నిజాయితీగా వీరి ప్రేమను ఎదుటి వారికి వ్యక్తీకరణ చేస్తూ ఉంటారు. అంటే తాము ప్రేమించిన వారి కోసం ఏదైనా చేయడానికి వీరు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. వీరి ప్రేమలో నిజాయితీ స్పష్టంగా ఎదుటి వారికి కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ మేషరాశి వారు తమ జీవిత భాగస్వామిని కూడా పూర్తి స్వేచ్ఛను ఇస్తారు. అంటే వీరు తమ జీవిత భాగస్వామి, అది మగవారైతే భార్యకు, ఆడవారైతే భర్తకు పూర్తి స్వేచ్ఛను ఇస్తూనే వారి పట్ల ఎనలేని ప్రేమను కనబరుస్తూ ఉంటారు. ఇక వీరి ప్రేమలో ఉద్రేకంతో పాటు సున్నితత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఒక వ్యక్తిని ఇష్టపడితే వారి కోసం ఎంతటి త్యాగానికైనా వెనుకాడరు. అదేవిధంగా మేషరాశి వారు తమ ప్రేమను నిలబెట్టుకోవడానికి ఎంతటి పోరాటానికైనా వీరు సిద్ధపడతారు. అదేవిధంగా మేషరాశి వారు తమ జీవిత భాగస్వామినే కాకుండా తమ తల్లిదండ్రులను, తమ సంతానాన్ని, తోడబుట్టిన వారిని, అలాగే బంధువులను, స్నేహితులను చాలా గౌరవిస్తారు, చాలా మర్యాదతో చూసుకుంటారు, చాలా ప్రేమిస్తారు. కాబట్టి ఈ మేషరాశి వారు వీరి ప్రేమ జీవితం ఎంతో ఆనందకరంగా ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారికి మాత్రం ఈ ఆగస్టు 7, 8 ఈ 3 తేదీల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇక మేషరాశి వారికి 7వ తేదీన గురువారం రోజున వీరి కుటుంబంలో ప్రశాంతకరమైన సాధారణమైన వాతావరణం నెలకొంటుంది. వీరి ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య విషయంలో లేదా ఇంటికి సంబంధించిన పనుల విషయంలో వీరు కొంచెం స్ట్రెస్కు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా తమ పిల్లల చదువు విషయంలో లేదా వారి ప్రవర్తన విషయంలో చిన్నపాటి చింతలు కూడా ఉండే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఇటువంటి సమయంలో మీరు మీ ఇంట్లో వారి సలహాలు తీసుకోవడం వల్ల మీకు మేలే జరుగుతుంది. అలాగే ఈరోజు మీరు మీ గృహానికి సంబంధించిన మరమ్మతుల మీద లేదా ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి.
ఇక మేషరాశి వారికి ఆగస్టు 8వ తారీఖున ఉద్యోగస్తులకు ఆఫీసులో పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మీ ప్రతిభ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఈరోజు ఎంతో ఆత్మవిశ్వాసంతో పనులు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మీ పై అధికారుల మన్ననలు పొందుతారు. అదేవిధంగా గతంలో మీకు ఏమైనా ప్రమోషన్లు కానీ రావాల్సి ఉంటే అవి ఖచ్చితంగా ఈరోజు మీకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకు జీతాలు పెరిగే సూచనలు కూడా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారికి ఈ 8వ తారీఖున మాత్రం ఖచ్చితంగా మీరు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. అదేవిధంగా మేషరాశి వారికి 9వ తారీఖున మీ ఇంట్లో చాలా వరకు కూడా సంతోషకరమైన ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక మీ పిల్లలతో సరదాగా మీరు గడుపుతారు. అదేవిధంగా కుటుంబంతో కలిసి మీరు ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు మీకు మీ దూరపు బంధువు నుండి ఏదైనా ఒక శుభవార్త వినే అవకాశం బలంగా కనిపిస్తుంది. ఇక మేషరాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా మీరైతే ఏదో ఒక రోజు ఉద్యోగాలకు ప్రమోషన్లు లేదా జీతంలో పెరుగుదల గురించి అనుకూలమైన వార్త లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు ఈ 3 రోజులు చాలా బలంగా ఉంటుంది. మీరు జాక్పాట్ కొట్టినట్టుగా ఈ 3 రోజులు మాత్రం మీకు ఖచ్చితంగా మీ జీవితం నక్కతోక తొక్కినట్టుగా పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.